హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈ సన్ రైజ్ చూసారా ఎంత బాగుందో, డబల్ కనిపిస్తుంది అనమాట. వాటర్లో అలా రెండుగా కనిపిస్తుంది. నేను బస్ జర్నీలో అది వీడియో షూట్ చేశాను. చాలా బాగా అనిపించింది. ఈ గ్రీనరీ అంతా, ఈ సీన్ అంతా చాలా బాగుందండి. ఇది పండ్రీపురం నుంచి మాకు లంచ్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ 4:30కి బయలుదేరాము. ఇప్పుడు మేము తుల్జాపూర్ వెళ్తున్నామండి. మహారాష్ట్రలోనే ఉన్న తుల్జాపూర్ వెళ్తున్నాము. అక్కడ తుల్జా భవానీ అని tuljapur Bhavani మాత తల్లి ఉంటుంది. అక్కడ ఆ తల్లిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇది ఇక అందరూ కబుర్లు చెప్పుకుంటూ కూడా చక్కగా మాట్లాడుకుంటూ కూడా మేము వెళ్తున్నాము. నైట్ అవ్వచ్చు మేము వెళ్ళేసరికి, 8, 8:30 అలా అవుతుందేమో మేము వెళ్ళేసరికి. ఈ బస్ జర్నీ అంతా కూడా అయిపోయిన తర్వాత చక్కగా మేము ఆ తల్లిని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. మీరు ఈ వీడియో మొత్తం ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా నేను మీకు ఆ తుల్జాపూరు భవానీ మాత మహిమల గురించి, ఆ తల్లి శక్తి గురించి ఈ వీడియోలో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఆ తల్లి గురించి పూర్తిగా డీటెయిల్స్ తెలుసుకున్నాను. ఎందుకంటే ఆ తల్లి దగ్గరికి వెళ్ళాను కాబట్టి, తుల్జాపూర్ వెళ్ళాను కాబట్టి క్లియర్గా ఆ విషయాలన్నీ కూడా నేను తెలుసుకొని నేను ఈ వీడియోలో ఆ మహిమల గురించి, ఆ తల్లి శక్తి గురించి మీకు షేర్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఆ వీడియో పెట్టినప్పుడు ఆమె గురించి చెప్తే మీకు ఇంకా తెలుస్తుంది కదా. మీరు వీడియో మొత్తం పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంట్రెస్ట్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఖచ్చితంగా మీరు ఆ తల్లి గురించి కనుక తెలుసుకుంటే మీరు అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటారు. అంతా మహిమగల తల్లి అనమాట తుల్జాపూర్ భవానీ అమ్మ. ఇక బస్ జర్నీ అంతా అయిపోయి మనం ఇప్పుడు తుల్జాపూర్ వెళ్ళడానికి మనకి కొంచెం ఒక 5 మినిట్స్లో మనం వెళ్ళిపోతాము. ఇంకా టైము నైట్ అవుతుందన్నమాట. ఇక 8 అవుతుందండి. దగ్గరలోనే బస్ పార్క్ చేసి మేము కొంచెం ఒక హాఫ్ కిలోమీటర్ వరకు నడుచుకుంటూ వచ్చాము. టెంపుల్కి వచ్చేసాము. చూసారు కదా, పైకి హైట్లో ఉందన్నమాట ఆ తల్లి టెంపుల్. ఆ టెంపుల్లో నుంచి, ఆ ఎంట్రన్స్ నుంచి మనం మెట్లు దిక్కుంటూ లోపలికి వెళ్ళాలి. ఒక లోయలాగా ఉంటుంది. అక్కడ ఆ తుల్జాపూర్ అమ్మవారి టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ తల్లి విగ్రహం ఆడుంటుంది. అక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. నేను ఎంట్రన్స్ దగ్గర వీడియో తీశానండి. లోపట గుడి ప్లేసెస్లో తీశాను. ఎందుకంటే అక్కడ కూడా నేను ఆ తల్లిని బయట షాపింగ్లో ఫొటోస్ అయితే తీశాను, కానీ డైరెక్ట్గా తీయలేదు. ఇక్కడ చూసారా, లేజర్ షో లాగా చక్కగా లైటింగ్స్ అన్నీ కూడా ఆటోమేటిక్ బల్బులు అన్నీ కూడా పెట్టి చక్కగా కలర్ బల్బులతో మనకి ఇక్కడ లేజర్ షో ఉందన్నమాట ఆ టెంపుల్ ఎంట్రన్స్ దగ్గర. ఇక్కడ ఏంటంటే అన్నీ కూడా కలర్ఫుల్గా ఇవన్నీ మనకు కనిపిస్తాయి. ఆ ఛత్రపతి శివాజీ మనకి అక్కడ గుర్రం మీద వచ్చినట్టు కూడా ఆ బల్బులు మనకి కనిపిస్తుంది అనమాట. అలాగే ఆ భవానీ మాత తల్లి కూడా మనకు అక్కడ కనిపిస్తుంది.
ఎంట్రన్స్ దగ్గర. ఇప్పుడు మనం లోపలికి వచ్చాము గుడి లోపలికి. ఇప్పుడు ఆ మెట్లు దిక్కుంటూ కూడా, ఆ స్టెప్స్ అన్ని దిక్కుంటూ కూడా మనం లోపలికి వచ్చాము. ఇక్కడ అన్ని కూడా ఆ తల్లికి పెట్టడం కోసం అక్కడ అన్ని చీరలు ఉన్నాయండి. అవన్నీ కూడా 150 నుంచి 500 వరకు ఉన్నాయి. అవన్నీ మనం చీర కనుక అమ్మవారికి పెట్టాలి అనుకుంటే మనం ఆ చీర కొనుక్కొని టెంకాయ అవన్నీ కూడా మనం లోపలికి తీసుకెళ్ళొచ్చు. అక్కడ అంతా కూర్చోడానికి ఏర్పాటు చేసిన ఆ మెట్లండి అవన్నీ అక్కడ వైట్ కలర్లో ఉన్నవి. ఇక్కడ ఏమన్నా కొన్ని ఉత్సవాలు జరిగేటప్పుడు అలా కూర్చొని చూస్తుంటారు అనుకుంటా భక్తులు, అందుకే అక్కడ ఏర్పాటు చేశారు. చాలా బాగుంది. ఇక్కడ గ్రౌండ్ వచ్చేసి టెంపుల్ చుట్టూతా ఉన్న ప్లేస్ ఇది. ఇక్కడ ఒక రావి చెట్టు ఉంది. మొత్తం కూడా అన్నీ కూడా ఆ తల్లికి సంబంధించిన వస్తువులన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయి. అన్నీ బాగున్నాయి ఇక్కడ. మేము అక్కడ అదంతా కూడా దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చామండి. బయటకు వచ్చిన తర్వాత అక్కడ నాకు దీపారాధన కుందులతో చేసిన పెద్ద కుంది ఉందన్నమాట. అది చాలా బాగుంది. అక్కడ ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి పెట్టారు. ఒకవేళ ముఖ్యమైన రోజులలో కానీ ఆ తల్లి నవరాత్రుల టైంలో, పండగల టైంలో ఇంకా మొత్తం దీపాలన్నీ వెలిగిస్తారనుకుంటా. ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ 1-2 మాత్రమే వెలుగుతున్నాయి. ఇక నేను లేట్ చేయకుండా ఆ తల్లి గురించి చెప్తాను. ఇక్కడ ఏంటంటే తుల్జాపూర్ భవానీ మాత మనం మెట్లు దిగి లోపలికి వెళ్ళేటప్పుడు దిగిన తర్వాత కిందికి లోయలాగా ఉంటుంది. అక్కడ టెంపుల్ ఉంటుంది. ఆ తల్లిని దర్శనం చేసుకొని మళ్ళీ పైకి రావాలన్నమాట. మళ్ళీ మెట్లెక్కి మనకి బయటకు వస్తే ఇలా షాపింగ్ అంతా ఉంటుంది. ఆ తుల్జాపూరు భవానీ మాత దగ్గరికి వెళితే ఆ తల్లికి అక్కడ గవల దండలన్నీ ఆ షాపులు చూసారా, ఇక్కడ గవల దండలు కనిపిస్తున్నాయి, ఫొటోస్ కనిపిస్తున్నాయి. మనం ఏదన్నా ఒక కోరిక కనుక కోరుకొని ఆ కోరిక తీరాలని ఆ గవల దండ ఆ తల్లికి మనం సమర్పించామంటే, ఆ తల్లి మెడలో కనుక మనం వేయించామంటే పూజారులకు చెప్పి అక్కడ పెట్టి మన కోరిక తీరుస్తుందండి. అక్కడ ఆ అమ్మవారి లక్ష్మీదేవి అమ్మవారి ఆ తుల్జాపూర్ భవానీ తల్లి కుంకుమ కూడా మనకు అక్కడ ఉంటుంది. ఆ తల్లి విగ్రహాలు ఉన్నాయి, ఆ తల్లి ఫోటోలు ఉన్నాయి. మనం గనక ఆ తల్లిని నమ్మి ఆ ఫోటోను కానీ కొనుక్కొని వచ్చి మన ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకొని ఆ కుంకుమ గనక తెచ్చుకొని పూజిస్తే ఆ తల్లి ఆ కొండ నుంచి, ఆ కొండ దగ్గర నుంచి ఎక్కి తిరిగి మన ఇంటికి వస్తుంది అంటారు. మన ఇంటికి నడుచుకుంటూ వస్తుందంట మన ఇలవేల్పులాగా గనక కొలిస్తే. ఇక్కడ గవ్వల దండలన్నీ కుంకుమ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చూస్తే ఆ తల్లి ఇప్పుడు కళ్ళున్నాయి కదా, నేత్రాలు, ఆ ముక్కు అవన్నీ. ఆ తుల్జాపూర్ అమ్మవారిని మేము వెళ్ళినప్పుడు ఆ గవ్వలతోటి, ఆ కాసుల పేర్లతోటి, ఆ తల్లి బంగారపు నేత్రాలతోటి ఆ తల్లిని అలంకరిస్తున్నారు. ఆ టైంలో వెళ్ళాను నేను, ఆ కళ్ళారా చూశాను ఆ తల్లిని. నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది అనమాట. నాకు చాలా మంచిగా అనిపించింది ఆ తల్లిని దర్శనం చేసుకోవటం. ఇక ఆ నేత్రాలు అవన్నీ పెట్టారు కదా, ముక్కు పోగు అవన్నీ పెట్టారు. నుదుటి మీద మాత్రం ఆ తల్లికి గంధంతో పసుపుతో అలంకరణ చేస్తున్నారనమాట. ఆ తల్లి ఆ ముఖంతో ఆ తల్లి రూపంతో కూడిన ఇక్కడ ఫొటోస్ అన్నీ మనకి ఇక్కడ దొరుకుతాయి. చాలా చాలా బాగుంది ఇక్కడ షాపింగ్ అంతా.
ఇక్కడికి ఖచ్చితంగా మహారాష్ట్ర వెళ్తే మాత్రం tuljapur Bhavani, tuljapur వెళ్ళి ఆ భవానీ తల్లిని దర్శనం చేసుకుంటే చాలా మంచిదండి. అసలు పిల్లలు లేని వారికి పిల్లల్ని సంతానం కలుగజేస్తుంది, బాధలు ఉన్న వాళ్ళకి సంపదలను ఇస్తుంది, కోరికలు అనేవి తీరుస్తుంది ఆ తల్లి. ఇంకా మన కోరిక తీరుతుందా లేదా అని మనం చెక్ చేసుకోవాలంటే, ఆ తల్లి మహిమ తెలుసుకోవాలంటే ఆ గుడి ఆవరణంలోనే ఉన్న అక్కడ చింతామణి ఒక మందిరం ఉందండి. చింతామణి గుండు అంటారు. ఆ గుండు అంటే మనకు ఒక గుమ్మడికాయ అంత సైజులో ఒక నల్లని ఒక స్టోను రాయి ఉంటుంది. ఆ నల్లగా రౌండ్గా ఆ రాయి మీద మన రెండు చేతులు పెట్టి, ఆ రాయి మీద ఒక రూపాయి కాయిన్ పెట్టి, మనం అనుకున్న కోరికని మనసులో అనుకుని ఆ కోరిక తీరుతుందా లేదా తల్లి అని మనం అక్కడ ఆ గుండు మీద కనుక చేతులు పెట్టినట్టయితే అది కుడి పక్కకి తిరిగింది ఆ రాయి అంటే మన కోరిక తీరుతుందని అర్థం. అది ఎడం పక్కకి తిరిగింది అంటే మన కోరిక తీరదని అర్థం. ఒకవేళ అది ఎటూ తిరగకుండా అలాగే ఉంది అంటే అది మనం ఆ తల్లి ఇంకా మన మీద దయచూపి ఆ కోరిక త్వరలోనే తీరుస్తుంది, తీరడానికి టైం ఉంది అనని ఆ తల్లి నిదర్శనం అనమాట. ఇది నేను తెలుసుకున్న విషయం. ఇంకా మహారాష్ట్రలో ఆ లాతూరు ఒకసారి చాలా పెద్ద భూకంపం వచ్చింది. అక్కడ భూకంపం వచ్చినప్పుడు ఎన్నో మనకి అక్కడ బిల్డింగులు కానివ్వండి, గృహాలు కానివ్వండి, అన్నీ నేలమట్టం అయిపోయి ఎంతోమంది చనిపోయారు. కానీ ఆ తుల్జాపూరు మాత్రం చెక్కు చెదరలేదు. అక్కడ ప్రాణ నష్టం జరగలేదు, అక్కడ భూకంపం రాలేదు. ఆ తుల్జాపూర్లో బీదవాళ్ళని ధనికులని లేకుండా ఆ భూకంపం వచ్చినప్పుడు ఆ తల్లి నీడలో తలదాచుకున్నారు చాలామంది. ఆ భూకంపం వచ్చినప్పుడు ఆ గుడి అనేది కొంచెం ఉయ్యాలలాగా ఊగిందే తప్ప ఏమాత్రం చెక్కు చెదరలేదు. ఆ గోపురం దగ్గర రెండు పెచ్చులు మాత్రం రాలిపడ్డాయి. అంతకుమించి ఎలాంటి నష్టం జరగలేదు. అది ఆ తల్లి మహిమనే చెప్పుకోవచ్చు. ఇంకా ఆ తల్లి గురించి ఇంకా తెలుసుకోవాలంటే ఆ తల్లి పాత తుల్జాపూరు వెళ్ళి అక్కడ ఉన్న ఊరిలో ఉన్న గుడిలో, ఆ తుల్జాపూరు గుడిలో, ఆ తల్లి గుడిలో ఆ పచ్చీసు అని ఉంటుందంట. ఆ పచ్చీసు రాత్రిపూట ఆ తల్లి పచ్చీసు ఆడుతుందంట. మనకు అది తెలీదు, ఆడుతుందంట. తెల్లారి గనక ఆ పచ్చీసు గనక మనం చూసినట్లయితే ఆ పచ్చీసు అనేవి కదిలి ఉంటాయంట, ప్లేస్ అనేది చేంజ్ అవుతాయంట, ఆ పచ్చీసు మారి ఉంటాయంట. అంటే ఆ రాత్రిపూట వచ్చి ఆ తల్లి ఆడినప్పుడే తెల్లారి ఆ రూపం అనేది మారుతుందంట, పచ్చీసు మారుతాయంట. అది నిజంగా ఆ తల్లి మహిమనే చెప్పుకోవచ్చు. ఇంకా ఆ తల్లి గురించి చెప్పాలంటే అసలు గోముఖ నది గుండం ఉంటుందంట. ఆ గుండంలోకి వెళ్ళి ఆ గోముఖ నదిలో గనక స్నానం చేస్తే మన పాపాలన్నీ హరించుకుపోతాయంట. మన పూర్వజన్మ పాపాలన్నీ కూడా, ఎన్ని జన్మల పాపాలు ఉన్నా కూడా అవన్నీ కూడా మనకి నశిస్తాయంట, హరించుకుపోతాయంట. అసలు ఇంకా చాలా బాగుందండి. నేను ఇక్కడ ఛత్రపతి శివాజీ అలాగే భవానీ అమ్మ ఈ లేజర్ షోలో ఇక్కడ కనిపిస్తుందని నేను ఒక 15 నిమిషాల సేపు వెయిట్ చేశాను. ఆ తల్లి పేరు వచ్చింది, ఆ శివాజీ పేరు అనేది వచ్చింది, కానీ ఆ రూపాలు అనేది రాలేదు. ఇంకా టైం ఉంటుందేమో, నేను ఎక్కువసేపు అక్కడ ఉండలేదండి, వెంటనే నేను వచ్చేసాను. మీరు ఆ నేమ్స్ కూడా మీరు క్లియర్గా చూడొచ్చు. ఇవ్వండి నేను ఆ తల్లి గురించి తెలుసుకున్న విషయాలు. ఇంకా ఆ నవరాత్రుల టైంలో ఆ తల్లిని రోజుకి తీరొక్క రూపంతో ఆ అమ్మవారిని తయారు చేస్తారంట, అలంకరిస్తారంట. విజయదశమి రోజు మాత్రం ఆ తల్లి విశ్వరూపాన్ని ప్రదర్శిస్తారంట, చూడొచ్చంట. ఆ రోజు కనుక మనం చూడలేదంటే ఆ తల్లి అనుకుంటదంట, విజయదశమి రోజు నా భక్తులు నన్ను చూడకపోతే మళ్ళీ నా రూపాన్ని చూడరేమోనని మళ్ళీ పౌర్ణమి రోజు అదే రూపంతో ఆ తల్లిని అలంకరణ చేస్తారంట. విజయదశమి రోజు ఆ తల్లిని ఊరేగిస్తారంట. ఇంకా చాలా అంటే ఆ నవరాత్రుల రోజు జోగు బట్టి ఆ భక్తులు ఎవరైతే ఉంటారో ఆ 9 రోజులు కూడా జోగు అడుక్కొని ఆ జోగుతోటే వాళ్ళు భుజించి నియమనిష్టలతో కటికి నేల మీద నిద్రించి ఆ 9 రోజులు కూడా నిష్టగా నియమాలు పాటించి అప్పుడు విజయదశమి రోజు ఆ 9 రోజులు నిష్టను వదిలేస్తారంట. ఆ తల్లిని ఆ రోజు దర్శనం చేసుకుంటారంట అండి. ఇంకా ఛత్రపతి శివాజీ ఇక్కడ చూసారా నేమొస్తుంది, జై భవానీ తల్లి, అలాగే శివాజీ అని ఉంది, వస్తుంది, హిందీలో వస్తుంది మనకు అక్కడ అక్షరాలు. ఆ శివాజీ మనకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఆ తల్లిని దర్శనం చేసుకుంటాడంట. ఆ tuljapur భవానీ మాత దగ్గరికి వెళ్ళి ఆ ఖడ్గాన్ని తీసుకెళ్ళి అక్కడ ఆ తల్లి పాదాల దగ్గర పెట్టి, నేను విజయాన్ని పొందాలి, నేను ఈ యుద్ధ భూమిలో యుద్ధం చేయాలి, నేను విజయంతో తిరిగి రావాలి తల్లి అని చెప్పేసి ఆయన అక్కడ ఆ అమ్మవారికి దర్శనం చేసుకుంటాడంట. అప్పుడు ఆ తల్లి ప్రత్యక్షం అయ్యి ఆ ఖడ్గానికి శక్తిని ప్రసాదించి ఆ శివాజీకి ఇస్తుందంట. ఆయన ఆ యుద్ధ భూమిలో చాలా అంటే అసలు ఆ విజయాన్ని గడించి ఆ యుద్ధాన్ని చేసి ఆ శత్రువుల మీద జయించి అసలు తిరుగులేని విజయంతో తిరిగి వచ్చి ఆ తల్లి మహిమల గురించి చెప్తాడంట శివాజీ. ఇంకా అసలు ఆ తల్లి గురించి చాటి చెప్తాడంట. ఆ రాజ్యాలన్నిటి కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి ఆ ఛత్రపతి రాజు శివాజీ రాజు ఆ చక్రవర్తి అయితే అవుతాడంట. రాజ్యాలన్నీ ఆయన ఏలి మళ్ళీ ఆ మహారాష్ట్రకి ఎవరు కూడా దండెత్తిన వాళ్ళు ఎవరు లేరంట. ఇదండి నేను ఆ తల్లి గురించి తెలుసుకున్న విషయాలు. అసలు ఆ మహారాష్ట్రకే మహారాణమ్మ ఆ తుల్జమ్మ, ఆ tuljapur భవానీ తల్లి.
అక్కడ ఆ తల్లి రూపాలు కానివ్వండి, ఆ విగ్రహాలు కానివ్వండి, ఫొటోస్ కానివ్వండి. ఇక్కడ మీరు చూసారా ఆ నేత్రాలు, బంగారపు నేత్రాలు, ఆ నుదుటి మీద ఉన్న లేపను మీరు ఈ ఫోటోలో చూడొచ్చు, ఆ కుంకుమ చూడొచ్చు. అందుకని ఆ కుంకుమ మీద కూడా అక్కడ అమ్మేవాళ్ళు, షాపు వాళ్ళు కూడా అక్కడ ఆ తల్లి నేత్రాలు, ముక్కు అవి పెట్టి అలంకరించారు. అసలు నేను ఆ తల్లిని అలంకరించేటప్పుడు నేను కళ్ళారా చూశానండి. నిజంగా నా జన్మ ధన్యమైంది. మీరు ఎప్పుడూ వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. మీరు ఎలాంటి కోరికలు కోరుకున్నా తీరుతుంది. ఆ చింతామణి గుండు దగ్గరకు కూడా వెళ్ళి మీ కోరిక తీరుతుంది లేదు అనేది కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇంకా మీకు ఎలాంటి బాధలున్నా, సంతానం లేకున్నా, సంపదలు కలగాలన్నా, అప్పుల బాధలు తీరాలన్నా, గండాలు మాపాలన్నా అన్నీ కూడా ఆ తల్లి తీరుస్తుంది. ఖచ్చితంగా అక్కడ గవ్వల దండలు ఉంటాయి. ఆ గవ్వల దండలు కూడా ఆ తల్లికి వేయొచ్చు. ఆ తల్లి ఫోటో కొనుక్కొని మన ఇంటిలో పెట్టుకొని మన ఎలవేల్పులాగా కొలుసుకుంటే ఆ కొండ దిగి నడుచుకుంటూ మన ఇంటికి వస్తుందంట అండి. నేను ఆ తల్లి గురించి చెప్తుంటేనే నా అసలు నాకు చాలా అంటే చాలా నా ఒళ్ళు అనేది జలధరిస్తుంది అనమాట. నేను ఆ తల్లి గురించి ఎక్స్ప్లెయిన్ చేయాలని డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకుని మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. నేను ఖచ్చితంగా మరొకసారి ఎప్పటికైనా నేను ఆ తల్లి దగ్గరికి వెళ్తాను. ఇక ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.